Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ వీక్ ఆఫ్ డెఫ్ అని చెప్పేసి ఈరోజు మనము ఒక డేని గురించి మాట్లాడుకోవాలండి. సో మనము ఇంటర్నేషనల్ వీక్ ఆఫ్ డెఫ్ అని చెప్పేసి ఏవైతే మనకి ఇవి యొక్క మూగ వాళ్ళకి సంబంధించినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంలన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారండి. సో దీనికి సంబంధించినటువంటి ఏవైతే ట్రీట్మెంట్ కానివ్వండి, ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎటువంటి సంరక్షణ చర్యలు తీసుకోవాలి, సో ఫ్యూచర్లో ఇది ఎక్కువ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, దీని మీద కొంత అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో ఆ డేట్ ఎప్పుడు అంటే ఈ రోజేనండి, September 24th. ఆ డేని గుర్తుంచుకోండి సరిపోతుంది. International week of the deaf అని చెప్పేసి. సో జనరల్గా ఫిబ్రవరి 18 నుంచి 24 వరకు అండి. సో మనకి ఇది ఒక వీక్, ఈ యొక్క వారోత్సవాలు అని చెప్పి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. జనరల్గా వీక్ అని అడిగితేనేమో 18 నుంచి 24 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఒకవేళ పర్టికులర్గా అండి 99% అనేది వీక్ అనేది ఉంటుందండి, డే అనేది ఉండదు. ఒకవేళ ఏదైనా అడిగితే మాత్రం September 24th last day గుర్తుంచుకోండి. 99% మాత్రం వీకేనండి, 18 to 24th September. So దాని యొక్క వీక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి దీనికి సంబంధించి దీన్ని ఏ మినిస్ట్రీ సార్ కండక్ట్ చేస్తుంది, మన భారతదేశంలో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యొక్క దీనికి సంబంధించి అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారంటే department of empowerment of person with disabilities అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ అండి. వీళ్ళు దీనికి సంబంధించిన వారోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో దీంతో పాటుగా దీని థీమ్ ఒకటి ఉందండి. యాక్చువల్గా ప్రతి డే కూడా ఒక థీమ్తో కండక్ట్ చేస్తూ ఉన్నారు. 18వ తారీఖు ఒక థీము, 19వ తారీఖు ఒక థీము, అలా ఉంది. ఓవరాల్గా అయితే మాత్రం a world where deaf people everywhere can sign anywhere అని చెప్పేసి దీని థీమ్తో కండక్ట్ చేస్తూ ఉన్నారండి. సో ఈ థీమ్ ఒకటి గుర్తుంచుకోండి, a world where deaf people everywhere can sign when anywhere అని చెప్పేసి ఒక థీమ్ ఉందండి. సో ఆ థీమ్ అనేది గుర్తుంచుకోండి. దీని యొక్క మోటో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నథింగ్ వితౌట్ అస్ అని చెప్పేసి దీని యొక్క మోటో కూడా ఉంది. సో మోటో వేరు, థీమ్ వేరు. పర్టికులర్గా మీరు మోటోని బాగా ఫోకస్ చేయాలండి థీమ్ కాడికి, ఎందుకంటే థీమ్స్ అనేవి వరుసగా ఉన్నాయండి. సో ఆ వీక్ అంతా థీమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. బట్ మెయిన్గా ఈ థీమ్ గుర్తుంచుకోండి, పర్టికులర్గా మోటో కూడా గుర్తుంచుకోండి. వీక్ ఎప్పుడు అని చెప్పేసి అడుగుతారు. సో మనకి 18 నుంచి 24 September. So international week of the deaf అని చెప్పేసి అంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము, ఆసియా సంబరం నేడే. సో మనకి ఆసియా క్రీడలు అనేవి ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయండి. సో ఈ యొక్క ఆసియా క్రీడలు 2022 సంవత్సరానికి సంబంధించినవండి. సో చాలామంది అభ్యర్థులు 2023 అని చెప్పేసి అనుకుంటున్నారేమో, 2022కి సంబంధించిందండి. సో లాస్ట్ ఇయర్ జరగాల్సింది, కోవిడ్ వల్ల ఇవి కొంత పోస్ట్ పోన్ అవడం జరిగింది. సో ఈ యొక్క ఆసియా క్రీడలు ప్రస్తుతం సో ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయండి. ఎక్కడ అంటే that is China అని చెప్పేసి గుర్తుంచుకోండి.
దానితో పాటుగా అండి, సో దానికి సంబంధించి ఈ రోజు అండి, ఈ రోజుకి సంబంధించి రేపు డేటాలో మీకు కొంత ఈ ఆసియా క్రీడల గురించి కొంత డేటా వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క రాబోయే ఎగ్జామ్స్లో అండి, సో ఆసియా క్రీడల గురించి అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఓవరాల్గా ఏదైతే ఈ యొక్క క్రీడలన్నీ అయిపోయిన తరువాత డేటా మనకి బయటకు వస్తుందండి. సో ఆ డేటా బయటకు వచ్చిన తర్వాత మనకి ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ప్రజెంట్ ఈరోజు ఆసియా క్రీడలకు సంబంధించిన న్యూస్ ఏముందో చూద్దాము. సో ఇది మనం చూసినట్లయితే ప్రారంభము ముగింపు వేడుకలకు సో మనకి చైనాలోని Hangzhou Olympic sports stadium centre అని చెప్పేసి, సో ఇదండి. సో మనకి Hangzhou Olympic sports centre stadium అని చెప్పేసి సో ఈ స్టేడియంలో జరగబోతా ఉన్నాయి. సో లాస్ట్ కానీ ఎండింగ్ కానీ గుర్తుంచుకోండి. అంటే దగ్గర దగ్గర 4-5 ప్రాంతాల్లో జరుగుతాయండి చైనాలోనే, బట్ లాస్ట్ గుర్తుంచుకోవాలి. సో మనకి ప్రారంభం ముగింపు ఇది గుర్తుంచుకోండి, Hangzhou Olympic sports centre stadium అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా అసలు ఈ యొక్క ఆసియా క్రీడలు అనేవి 1951 నుంచి ప్రారంభమవడం జరిగిందండి. మొట్టమొదటి ఆసియా క్రీడలకి ఆతిథ్యం ఇచ్చిన దేశం మన భారతదేశమేనండి. సో ఇవి 1951లో అండి ఫస్ట్ టైం ఇండియాలో జరిగినాయి. మామూలుగా అయితే ఇప్పుడు జరగాల్సిన ఎన్నోదండి 2022కి సంబంధించినవి 19వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి 19వ ఎడిషన్ అండి 2022వ సంవత్సరానికి సంబంధించి సెప్టెంబర్ 23 నుంచి, అంటే ఈ రోజు నుంచి అక్టోబర్ 8 వరకు జరుగుతాయండి. అక్టోబర్ 8 వరకు జరుగుతాయి. సో మరి దీనికి సంబంధించి ఫస్ట్ టైం 1951లో ఇండియాలో కండక్ట్ చేశారు. ఆ తర్వాత 1982లో కూడా ఇండియాలో కండక్ట్ చేశారండి. ఇప్పటివరకు భారతదేశంలో ఆసియా క్రీడలు అనేవి 2 సార్లు జరిగినాయి. సో ఆ తర్వాత అసలు జనరల్గా మనకి 1954 తర్వాత అండి, సో ఈ క్రీడలు అనేవి ప్రతి 4 సంవత్సరాలు ఒకసారి కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో మరి ఈ సంవత్సరం అంటే 2022కు సంబంధించి ఈ సంవత్సరం మొత్తం 45 దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. దగ్గర దగ్గరగా 12,000 మంది క్రీడాకారులు ఈ యొక్క ఆసియన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. సో అదేవిధంగా చైనా అనేది మూడోసారి అండి హోస్ట్ చేయటం. సో అంతకుముందు 1990లో 2010లో హోస్ట్ చేసింది, ఆతిథ్యం ఇచ్చింది. ఇప్పుడు 2023 అంటే మొత్తం 3 టైమ్స్ హోస్ట్ చేసింది. భారతదేశం అయితే 2 టైమ్స్, ఫస్ట్ అండ్ 1982లో. అదేవిధంగా ఈ సంవత్సరం అండి, సో ఇప్పుడు జరగబోతున్నటువంటి, అంటే ఈ సంవత్సరం మీన్స్ 2022కి సంబంధించి, సో ఇప్పుడు జరగబోతున్నటువంటి ఈ యొక్క ఆసియా క్రీడల్లో మొట్టమొదటిసారిగా ఈ స్పోర్ట్ ఒకటి, ఇంకోటి వచ్చి బ్రేక్ డాన్సింగ్ అని చెప్పేసి ఈ రెండు క్రీడలను కూడా జాయిన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ స్పోర్ట్స్ ఒకటి, బ్రేకింగ్ డ్యాన్స్ అని చెప్పేసి ఈ రెండు క్రీడలను సో 19th edition Asian గేమ్స్లో యాడ్ చేయడం జరిగింది. సో దాంతోపాటుగా కొంత వివాదాస్పదంగా ఒక అంశం ఉందండి ఈ యొక్క ఆసియా క్రీడలకు సంబంధించింది. ఏంటి సార్ అంటే అది ఏదైతే మనకి ఆసియా క్రీడలు అనేవి చైనాలో జరుగుతున్నాయి కాబట్టి, సో ఆ చైనా వాళ్ళు ఈ యొక్క అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించి వూషు గేమ్కి సంబంధించి ఒక ముగ్గురు ప్లేయర్కి సో మనకి వీసా ఇవ్వడంను నిరాకరించడం జరిగింది. అంటే ఈ యొక్క స్పోర్ట్స్కి సంబంధించి వీళ్ళకి వీసా ఇవ్వలేదండి.
ఆ యొక్క స్పోర్ట్స్ వ్యక్తులకి. సో దీని మీద భారతదేశం కూడా అభ్యంతరం తెలపడం జరిగింది. ఎందుకు సార్ అంటే సో అరుణాచల్ ప్రదేశ్ అంతా వాళ్ళదే, అంటే చైనా మాదే అని చెప్పేసి చైనా వాదిస్తుంది కదా. సో ఆ యొక్క కోల్డ్ వార్లో భాగంగా వూషు ప్లేయర్కి ఒక ముగ్గురికి చైనా వాళ్ళు వీసాని తిరస్కరించడం జరిగింది, ఇవ్వలేదు. సో ఆ ముగ్గురు పేర్లు కూడా మనం గుర్తుంచుకోవాలండి, వివాదాస్పదంగా ఉన్నారు కాబట్టి. ఎవరు సార్ వాళ్ళ ముగ్గురు అంటే సో మనకి ఒక ఆయన వచ్చేసరికి నైమన్ వాంగ్సు అని చెప్పేసి, సో వీళ్ళ ముగ్గురు కూడా వూషు గేమ్కి సంబంధించిన వాళ్ళండి. నైమన్ వాంగ్సు, అదేవిధంగా ఒనియా టేగా అని చెప్పేసి, ఇంకొకటిసరికి మెపుంగ్ లాంగు అని చెప్పేసి, సో మనకి మెపుంగ్ లాంగు, వీళ్ళ ముగ్గురు కూడా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళకి చైనా వాళ్ళు సో వీసా ఇవ్వలేదు. దీని మీద భారతదేశం కొంత అభ్యంతరం కూడా పెట్టిందండి. సో దానికి సంబంధించి మన యొక్క స్పోర్ట్స్ మినిస్టర్ అండి, సో మనకి అక్కడ అటెండ్ అవ్వము నేను అంటే జనరల్గా భారతదేశం నుంచి జనరల్గా ఈ స్పోర్ట్స్ జరిగే ముందు ఒక వ్యక్తి వెళ్తూ ఉంటారండి. అట్లా అనురాగ్ ఠాకూర్ గారు నిరసన తెలుపుతూ చైనా మేము వెళ్ళము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో వీళ్ళ పేర్లు బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏ రెండు స్పోర్ట్స్ని ఈ ఈవెంట్లో కొత్తగా జాయిన్ చేశారు గుర్తుంచుకోవాలి. చైనా ఎన్నోసార్లు ఆతిథ్యం ఇస్తుంది, ఇండియా ఎన్నోసార్లు చేసింది. అసలు ఫస్ట్ ఎప్పటి నుంచి ఈ గేములు జరుగుతున్నాయి, ప్రతి 4 సంవత్సరంలో ఒకసారి జరుగుతూ ఉంటాయని చెప్పేసి కూడా గుర్తుంచుకోండి. 19వ ఎడిషన్. సో జనరల్గా అండి ఏదైతే ఒలింపిక్స్ తర్వాత అత్యధికంగా మంది అంటే ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నటువంటి క్రీడ సో ఇదేనండి, ఏషియన్ గేమ్సే. సో గుర్తుంచుకోండి. రైట్, దీని తర్వాత బేసిక్గా ఇవి తెలుసుకోవాలండి. ఆ తర్వాత గోల్డ్ ఏంటి, సిల్వర్ ఏంటి, అవన్నీ డేటా వచ్చిన తర్వాత అండి, అంతా వచ్చిన తర్వాత అభ్యర్థులు కూడా గమనించాలి. సో జనరల్గా అండి ఇవన్నీ అక్టోబర్ 8 దాకా జరుగుతూ ఉంటాయండి. అట్లా అని చెప్పేసి ప్రతిరోజు నోట్స్ రాసుకోకూడదండి. End of the day, so end of the day ఏం జరిగిందని చెప్పేసి మొత్తం ఒక చోట మీరు రాసుకోవాలండి. ఏషియన్ గేమ్స్ అనగానే ఇక అక్కడ మొత్తం ఒక చోట ఉండాలి మీ నోట్బుక్లో, అంతే తప్ప ప్రతిరోజు వీళ్ళు గోల్డ్ విన్ అయ్యారు లేదా సిల్వర్ విన్ అయ్యారు అట్లా అవసరం లేదండి. ఎండ్ ఆఫ్ the day మొత్తం ఏం జరిగిందని చెప్పేసి ఉంటే సరిపోతుంది. అయితే అది చేసే ముందు మనకు అసలు ఏం జరిగిందన్నది జస్ట్ కొంత అవగాహన ఉండాలండి మీలో. కొంత డైలీ న్యూస్ పేపర్ చూడటం లేదా ఇలా ఫాలో అవుతూ ఉంటే ఎండ్ ఆఫ్ the day ఏం జరిగిందన్నది ఒక పక్కన నోట్స్ రాసుకుంటే రాబోయే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఒక బిట్ దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రేపు ఎస్ఐ constable కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇది రాకపోవచ్చండి. ఎందుకు అంటే ఆల్రెడీ సో మనకి పేపర్ 20వ తారీఖు లోపు ప్రింట్ అయిపోయి ఉంటుంది. సో అందువల్ల ఇది తక్కువ పాసిబిలిటీ ఉంటుందండి. సో నెక్స్ట్ constable వాళ్ళకి రావడానికి స్కోప్ ఎక్కువగా ఉండొచ్చు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. Lord Shiva themed Lord Shiva themed Kashi cricket stadium అని చెప్పేసి ఒక స్టేడియం న్యూస్లోకి వచ్చిందండి. సో ఆ స్టేడియం పేరు ఏంటి సార్ అంటే Lord Shiva themed Kashi cricket stadium అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఈరోజు ఆ యొక్క స్టేడియంకి సంబంధించి సో మనకి ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నారు. సో ఈ యొక్క స్టేడియం ఎక్కడుందని చెప్పేసి ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుంది. వారణాసి, ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో జనరల్గా అండి కాశీ సంసద్ సాంస్కృత్ మహోత్సవం అని చెప్పేసి ఒక ఒక చిన్న కాన్ఫరెన్స్, ఒక చిన్న మీటింగ్ లాగా కండక్ట్ చేయబోతున్నారండి వారణాసిలో. దానికి నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా ఈరోజు వెళ్ళడం జరుగుతోంది. సో దాంట్లో భాగంగానే ఈ యొక్క స్టేడియంకి, కాశీ క్రికెట్ స్టేడియంకి నరేంద్ర మోదీ గారు సో మనకి ఫౌండేషన్ స్టోన్ వేయబోతా ఉన్నారు. అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది. దీన్ని దగ్గర దగ్గరగా 450 కోట్ల రూపాయలతో ఈ యొక్క స్టేడియాన్ని నిర్మిస్తున్నారండి. సో దగ్గర దగ్గరగా 30,000 మంది కెపాసిటీ కలిగి ఉంది ఈ యొక్క స్టేడియం అని చెప్పి చెప్తున్నారు. సో అందువల్ల లొకేషన్ ఎక్కడా గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే స్టేడియంస్ అండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ప్రపంచంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం అనగానే మీకు నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. మొతేరా ఒకప్పుడు ఉండేదని మొతేరా క్రికెట్ స్టేడియం అని చెప్పేసి గుజరాత్లో ఉంటుంది. దానికి నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సో ఆ తర్వాత మెల్బోర్న్ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి ఉంటుంది, ప్రపంచంలో రెండోది అతిపెద్దది. అదేవిధంగా థర్డ్ అయితే మాత్రం జైపూర్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అని చెప్పేసి ఉంటుంది మనకి రాజస్థాన్లో. ఇండియాలో చూసుకుంటే అది సెకండ్, వరల్డ్లో చూసుకుంటే థర్డ్, మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా హాకీ స్టేడియం అనగానే బిర్సా ముండా హాకీ స్టేడియం అని చెప్పేసి ఒడిశాలో ఉంటుందండి. అదేవిధంగా ఫుట్బాల్ స్టేడియం తీసుకున్నట్లయితే మనకి సాల్ట్ లేక్ స్టేడియం అని చెప్పేసి మనకి వెస్ట్ బెంగాల్ కోల్కతాలో ఉంటుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో ఇలాంటి స్టేడియంస్ ఏమైనా మనకి పేర్లు మార్చినా, లేకపోతేనేమో ఏదైనా మోడీ గారు ఫౌండేషన్ స్టోన్ వేసిన ఎగ్జామ్లో ఏ రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. వారణాసి ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ ట్రేడ్ షో అని చెప్పేసి ఒక చిన్న షో ఒకటి జరిగిందండి. సో ఏం ప్రజెంట్ జరుగుతూ ఉందండి, ఆన్ గోయింగ్ 25వ తారీఖు దాకా జరుగుతూ ఉంటుంది. సో ఏదైతే ఇది నోయిడా ఉత్తరప్రదేశ్లో జరిగిందండి ఇంటర్నేషనల్ ట్రేడ్ షో అని చెప్పేసి. This is the biggest sourcing show of the Uttar Pradesh. అంటే ఏవైతే పెట్టుబడులకు సంబంధించి చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలకు సంబంధించి ఈ యొక్క కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. అంటే ఉత్తరప్రదేశ్కి సంబంధించి సో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న ఎంఎస్ఎంఈలకు సంబంధించి కానివ్వండి, బిజినెస్ని ప్రమోట్ చేయడంలో భాగంగా ఈ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గా ఇలాంటి చిన్న చిన్న కాన్ఫరెన్సెస్ అండి, అంటే ఏదైనా కన్క్లేవ్స్ అని ఇలాంటివి అంటాం. ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గత ప్రీవియస్ పేపర్లు మనం చూసినట్లయితే సో ఆ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని ఎక్కువగా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో అదేవిధంగా వరల్డ్లో వాటర్ వీక్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందని, ఇలా ఒక సింగిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ జరిగింది అన్నదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఇది కూడా అంతే. సో ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ట్రేడ్ షో 2023 ఎక్కడ జరిగిందని ఎగ్జామ్లో అడుగుతారు, నోయిడా ఉత్తరప్రదేశ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సెకండ్గా మహా అయితే ఎవరు ఈ యొక్క ట్రేడ్ షోని ప్రారంభించింది అని చెప్పేసి అడగొచ్చు. సో నరేంద్ర మోదీ గారా, లేకపోతే హోమ్ మినిస్ట్రీయా, డిఫెన్స్ మినిస్ట్రీ, ఇలా అడగటానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఈ షోని ప్రారంభించింది ఎవరు సార్ అంటే మనకి ప్రెసిడెంట్ గారండి ద్రౌపది ముర్ము గారు ఈ యొక్క ట్రేడ్ షోని ప్రారంభించడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఎవరు ప్రారంభించారు ఒకటి, ఎక్కడా కాన్ఫరెన్స్, ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి, ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాంటివండి మీరు ఒకసారి చెక్ చేయండి తీసి, ఇలాంటివి ఏదైనా కన్క్లేవ్స్ కానివ్వండి, సో ఏదైతే మనకి తృణధాన్యాల మీద మీటింగ్ జరిగింది, అదేవిధంగా డిఫెన్స్ ఎక్స్పో మీద ఒక మీటింగ్ జరిగింది. వరల్డ్ వాటర్ వీక్ అని చెప్పేసి ఒక కాన్ఫరెన్స్ జరిగింది. సో ఇలాంటివండి నరేంద్ర మోదీ గారు 1 డే లేకపోతేనేమో 2 డే కాన్ఫరెన్సెస్ జరుగుతూ ఉంటాయండి. ధర్మదమ్మ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఇలాంటి కాన్ఫరెన్సెస్ ఖచ్చితంగా మీరు ఒక 10 to 15 తెలుసుకుని ఉండాలండి. మెయిన్గా ఎక్కడ జరిగిందన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సెకండ్, ఎవరు ప్రారంభించారు అంటే ఎవరు ముఖ్య అతిథిగా వచ్చారు అన్నది ఇంపార్టెంట్. ఈ రెండు తెలుసుకోండి, it is enough, సరిపోతుంది. సో ఇది వచ్చేసరికి నోయిడా ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఏవైతే మనకి ఈ యొక్క స్టార్టప్కి సంబంధించి సో వాటిని ప్రమోట్ చేయటం, దానికి సంబంధించినటువంటి ఒక కన్క్లేవ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. భారత్ కోష్ అని చెప్పేసి ఒక పోర్టల్ వార్తల్లోకి రావడం జరిగిందండి. భారత్ కోష్ అని చెప్పేసి సో ఒక పోర్టల్ అండి. ఇది వచ్చేసరికి పేమెంట్ గేట్వే అండి. ఇది ఒక పేమెంట్ గేట్వే భారత్ కోష్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎవరు సార్ ఈ యొక్క పోర్టల్ని లాంచ్ చేసింది అంటే జనరల్గా ఎలాంటి పోర్టల్స్ వచ్చినప్పుడు అండి ఈ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఈ పోర్టల్ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో జనరల్గా ఏదైతే ఒక భారత్ కోష్ ఉంటుందో సో దీనిని the controller general of accounts అని చెప్పేసి CGA అని చెప్పేసి అంటామండి. కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్ అని చెప్పేసి వీళ్ళు ఈ యొక్క పోర్టల్ను ప్రారంభించడం జరిగింది. జనరల్గా ఇది the controller general of accounts A ministry కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద పనిచేస్తుందండి. అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్కి సలహాలు సూచనలు ఇవ్వడానికి ఒక వింగ్ ఉంటుంది, అదే మనకి the controller general of accounts. It is a non statutory body గుర్తుంచుకోండి. సో ఇది దీనికి చట్టబద్ధత కానివ్వండి లేదా కాన్స్టిట్యూషన్ కానీ ఏమీ లేవండి. It is advisory body అని చెప్పేసి చెప్పొచ్చు. It is advisory body. CAG వేరండి, కాగ్ వేరు. Controller and audit general of India, it is a constitutional body, అది వేరండి. ఇది వేరు. కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్ ఇది వేరు. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్కి సలహాలు సూచనలు ఇస్తే ఒక అడ్వైజరీ బాడీ. వీళ్ళు ఈ యొక్క యాప్ని భారత్ కోష్ అనే యొక్క యాప్ని ప్రారంభించడం జరిగింది, గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాంటివి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ యాప్ని ప్రారంభించింది వీళ్ళని గుర్తుంచుకోండి. ఎందుకు సార్ అంటారు, ఎందుకు సార్ అంటే మీరేనండి ఎగ్జాంపుల్, ఏదైనా పేమెంట్ చేయాలనుకోండి, సో మనం ఏదైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బైక్ మీద వెళ్తూ ఉన్నప్పుడు సో మనకి ఏదైనా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆపేసి చలానా కట్టమంటారండి. సో ఆ చలానాలు ఈ పోర్టల్ ద్వారా కట్టేయచ్చు, లేదా గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా అకౌంట్స్ అన్నీ కూడా ఈ యొక్క వీటి నుంచే పంపించుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. వెరీ రీసెంట్గా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి సంబంధించి వీళ్ళు కూడా ఈ వ్యాలెట్ కింద ఈ యొక్క భారత పోర్టల్ను కూడా యాక్సెస్ ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకోండి. అంటే మనం పేమెంట్ చేసేటప్పుడు సింపుల్ అండి, మనం పేమెంట్ చేసేటప్పుడు గూగుల్ పే, ఫోన్పే అని అడుగుతుందా, లేకపోతే మోబిక్విక్ వ్యాలెట్ అని అడుగుతుందా? అలానే భారత్ కోష్ అని ఒక యాప్ కింద పోర్టల్ మీకు ఆన్సర్ అడుగుతూ ఉంటుందండి. మీరు ఆప్షన్ చూస్ చేసుకున్నారనుకోండి, సో దాని నుంచి పేమెంట్ గేట్వే మనం పేమెంట్ చేయొచ్చు. సో అలా ఒక పోర్టల్ తీసుకొచ్చింది భారత్ కోష్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మెయిన్గా controller general of accounts, control general of accounts వీళ్ళు దీన్ని రూపొందించారు. ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది? మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద పనిచేస్తుంది. It is enough, it is a payment gateway అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్.
సో నెక్స్ట్ వన్ చూద్దాం. Rajasthan tops the list in the solar water pump installation. So మీరు పిక్లో చూస్తూ ఉన్నారు. సో ఒకప్పుడు మనము ఏవైతే ఈ యొక్క వాటర్ కోసం రైతులు మోటార్స్ ఉపయోగిస్తారండి, ఆ మోటార్స్లో డీజిల్ ఉపయోగిస్తున్నారు. దీనివల్ల పొల్యూషన్ బాగా పెరిగిపోతుంది. సో అలా కాకుండా అలా ఉండకూడదని చెప్పేసి నరేంద్ర మోదీ గారు 2070 జీరో కార్బన్ ఎమిషన్స్ టార్గెట్ ఉంది కదా మనకి. సో దాంట్లో భాగంగానే ఏవైతే మనకి విండ్ నుంచి కానీ, సోలార్ నుంచి కానివ్వండి, హైడ్రో నుంచి కానివ్వండి, బయోమాస్ నుంచి కానివ్వండి, అంటే పునరుత్పాదకత వనరుల నుంచి పవర్ను తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో దాంట్లో భాగంగానే రైతులకు సంబంధించిందండి. సో రైతులకు సంబంధించి సో మనకి 2024 నాటికండి. సో 2024 నాటికి 50% రైతులను సో ఏవైతే డీజిల్ వాడకుండా వాటికి ఆల్టర్నేట్ సోర్స్ అయినటువంటి సోలార్ పవర్ కానివ్వండి, అదేవిధంగా విండ్ కానివ్వండి, హైడ్రో కానివ్వండి, వీటి ద్వారా సో వాళ్ళు పునరుత్పాదకలో భాగంగా పవర్ను ప్రొడ్యూస్ చేసుకోవాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. సో దీంట్లో భాగంగానే పర్టికులర్గా సోలార్ నుంచి అండి. సో ఈ యొక్క సోలార్ మాడ్యూల్ నుంచి సో మనకి పవర్ ఉత్పత్తి అయ్యి ఇక్కడి నుంచి వాటర్ తీసుకుంటారు వాళ్ళు. ఇది టార్గెట్. ఇట్లా ఇక సోలార్ పంపుని ఇన్స్టాల్ చేసుకోవడంలో భాగంగా రాజస్థాన్ గవర్నమెంట్ మొదటి స్థానంలో ఉందని చెప్పేసి అంటున్నారు. ఉన్న 28 రాష్ట్రాలలో ఇట్లా ఏదైతే మనకి ఈ యొక్క సోలార్ పంప్ ఇన్స్టాలేషన్ చేసుకున్న మొట్టమొదటి రాష్ట్రం ఎక్కువ మంది అండి. సో దగ్గర దగ్గరగా 62,000 మంది రైతులు సో ఇలా సోలార్ మాడ్యూల్కు ఉపయోగించినటువంటి మోటార్ సెట్ను ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇలా మొదటి ప్లేస్లో ఏముంది సార్ అంటే సో మనకి రాజస్థాన్ ఉంది, గుర్తుంచుకోండి, రాజస్థాన్ ఉందన్నమాట. సో మరి దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే సో రాజస్థాన్ 62,000 మంది ఫార్మర్స్ అండి. సో ఇందాక డిస్కస్ చేసామండి, 62,000 ఫార్మర్స్ అనేవారు సోలార్ వాటర్ పంప్స్ని సో వీళ్ళు ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. సో 2023 నాటికండి. సో ఈ స్కీమ్లో భాగంగా ఏదైతే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, అక్కడ స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, 60% సబ్సిడీ ఇస్తుందండి రైతుకి. అంటే ఈ సోలార్ మాడ్యూల్ని ఏర్పాటు చేసుకొని ఈ పంప్ సెట్టింగ్ అంతా చేయడానికి రైతుకి 100 రూపాయలు ఖర్చు అయిందనుకోండి, దాంట్లో 60 రూపాయలు గవర్నమెంట్ అనేది ఇస్తుందండి, మిగతా 40 రూపీస్ అనేది రైతు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రోత్సహిస్తూ ఉంటుంది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి, రాజస్థాన్ రాజస్థాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా 2070 అనగానే మీ అందరికి గుర్తు రావాలి జీరో కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి గుర్తు రావాలండి. సో మనకి జీరో కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి ఈ పాయింట్ గుర్తు రాగానే మీకు COP 27, COP 28 సమావేశాలు గుర్తు రావాలండి. మరి ఈ సంవత్సరం COP 28 అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అని చెప్పేసి అంటామండి. సో ఎక్కడ జరగబోతుంది సార్ అంటే UAEలో జరగబోతుందని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే, నవంబర్లో జరగబోతుందండి. సో మరి వీటికి సంబంధించి పర్యావరణానికి సంబంధించి ఏంటని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క సమావేశంలో భాగంగా సో మనకి మన భారతదేశం నుంచి అండి జనరల్గా 31 మంది సభ్యులతో కమిటీని వేయడం జరిగింది. సుల్తాన్ అల్ జబర్ అనే వ్యక్తి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ సో మనకి 2023 జరగబోయేదానికి ప్రెసిడెంట్ అండి సుల్తాన్ అల్ జబీర్ అనే వ్యక్తి. సో ఇతను ఎటువంటి విషయాలు మాట్లాడాలి, ఏ విధంగా ఈ యొక్క COP 28ని మనం సక్సెస్ఫుల్గా రన్ చేయాలి. దీని మీద కమిటీ వేశారండి, ఏ ఏ అంశాలు ఉన్నాయని చెప్పేసి 31 మంది సభ్యులతో కమిటీ వేశారు. ఆ 31 మంది సభ్యుల్లో మన భారతదేశం నుంచి ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఎన్నుకోవడం జరిగింది. ఒక ఆయన వచ్చేసరికి ఏమో రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, ఇంకొక ఆమె వచ్చేసరికి సునీతా నారాయణ అని చెప్పేసి వీళ్ళిద్దరినీ ఈ యొక్క ప్యానల్లో తీసుకోవడం జరిగిందండి. ఈ యొక్క 31 మందిలో వీళ్ళకిద్దరు మన భారతదేశం నుంచి. సో ఇలాంటివి ఎగ్జామ్లో మనం బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు, రైట్. సో అందువల్ల ఇంత కాన్సెప్ట్ గుర్తుంచుకోవాలండి. సో రాజస్థాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సోలార్ వాటర్ పంపు ఇన్స్టాల్ చేయడంలో అది అగ్రస్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం రాజస్థాన్, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే స్వచ్ఛత పక్వాడా 2023ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది అని చెప్పేసి అంటున్నాడండి. సో మనకి స్వచ్ఛత పక్వాడా 2023 ఏ మినిస్ట్రీ అంటే that is railway ministry అండి. సో మనకి రైల్వే మినిస్ట్రీ వాళ్ళు ప్రారంభించడం జరిగింది. రైల్వే మంత్రిత్వ శాఖ వారు సో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది, రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థులు కూడాను ప్రతిరోజు కరెంట్ అఫైర్స్కి 3 అవర్స్ కేటాయించండి. సో ఎందుకంటే SI మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో 54 క్వశ్చన్స్ అడగడం జరిగిందండి 2019 మెయిన్స్లో. అందువల్ల మనం కూడా రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో 50 to 54 questions current affairs నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అందువల్ల ఖచ్చితంగా వీటి నుంచి కనీసం మీరు 45 తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్లో ఉంటారండి. సో ఖచ్చితంగా ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి ప్లాట్ఫామ్స్ను ఉపయోగించుకుంటూ ఉండండి. ప్రతిరోజు పీడిఎఫ్లు ప్రొవైడ్ చేస్తున్నాం. సో అవి మీరు ప్రతిరోజు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో ఖచ్చితంగా ఈ మంత్ 27న మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి కరెంట్ అఫైర్స్ బుక్ అనేది రాబోతూ ఉంది. సో మీకోసమే స్పెషల్గా డిజైన్ చేస్తూ ఉన్నాం. సో మ్యాక్సిమం మీకు మార్కులు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. సో అప్పటి వరకు సో ఈ పీడిఎఫ్లు కానివ్వండి, ఈ వీడియోస్ కానివ్వండి, సో ఇలాంటివి ఫాలో అవుతూ ఉండండి. So thank you, all the best.